హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఒక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. సో మరి లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళి మాట్లాడుకుందాం. So let's gets into the video. So మరి ఈ వీడియోలో ఏం చెప్పబోతున్నా అంటే, సో పెన్షన్స్కి సంబంధించి అయితే చిన్న అప్డేట్ అయితే మీకు ఇవ్వబోతున్నాను. సో అందరికీ చాలామందికి పెన్షన్స్పై చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. సో ఈ వీడియోలో నేనైతే ఆసరా పెన్షన్స్కి సంబంధించి ఆగస్టు మంత్లో pensions ఎప్పుడు వస్తాయి, అలాగే కొత్త వారికి వస్తాయా, అలాగే పాత వారికి వస్తాయా, మరి ఏ జిల్లాలో వారికి వస్తాయి అనేది అయితే ఈ వీడియోలో నేనైతే మీతో షేర్ చేయబోతున్నాను. సో మీకు ఈ కంటెంట్ కావాలంటే ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియోని అయితే ఫాస్ట్ నుంచి ఎండ్ వరకు అయితే చూడండి. సో అప్పుడే మీకైతే వీడియో అర్థమవుతుంది. సో స్కిప్ చేయడం వలన మధ్యలో ఏమైనా పాయింట్స్ మీరు స్కిప్ అవ్వచ్చు. సో మీరు పూర్తిగా చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. సో pensions ఈ ఆగస్టు మంత్లో అయితే మీకు త్వరగా అయితే పంపిణీ చేయబోతున్నారు. సో మరి ఎందుకంటే ముందట మనకి ఎలక్షన్స్ అయితే ఉండబోతున్నాయి. సో దాని కారణంగా మనకి డిస్టర్బెన్స్ అవుతాయని సో మనకి ముందుగానే పంపిణీ అయితే చేయబోతున్నారు. సో ఎవరికైతే పోస్ట్ ఆఫీస్లో కలిగి ఉన్నారో సో వారికైతే త్వరగా వస్తాయని ఇన్ఫర్మేషన్. అలాగే బ్యాంక్ అకౌంట్ వారికి కూడా వస్తాయి, బట్ అటు ఇటు వన్ టూ డేస్ లేట్ అన్నమాట. సో అలాగే ఇక్కడ ఏ జిల్లాల వారికి ఎప్పుడు ఇవ్వబోతున్నారు అంటే, సో ఇక్కడ నేను జిల్లాల నేమ్స్ అయితే చెప్తాను. సో ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. మీ జిల్లా అందులో ఉందా లేదా అనేది అయితే మీరైతే చూసేయండి. మేడ్చల్, రంగారెడ్డి, సంగారెడ్డి, రంగారెడ్డి, జగిత్యాల్ అండ్ భువనగిరి. సో ఈ డిస్ట్రిక్ట్స్ జిల్లాల వారికి అయితే ముందుగా అయితే మనకి ఇక్కడ అప్డేట్ ఇచ్చారు. సో వీరికైతే త్వరగా వస్తాయి. సో ఈ నెల ట్వంటీ ఫిఫ్త్ డేట్ వరకు అయితే మనకైతే పంపిణీ అయితే చేయబోతున్నారు. సో ఎవరెవరికైతే pensions ఉన్నాయో ఈ నెల ట్వంటీ ఫిఫ్త్ రోజు వరకు అయితే అందరికీ వచ్చేస్తాయి. సో ఇదన్నమాట మన పెన్షన్స్కి సంబంధించిన చిన్న అప్డేట్. అన్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ని చూస్తూ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ కనుక చేసుకోకుంటే వెళ్ళి వెంటనే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి. సో ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ అయితే మన ఛానల్లో ఇవ్వడం జరుగుతుంది. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.